Bhaskar's area YouTube channel కు స్వాగతం. భారతదేశ వ్యాప్తంగా ఇండియా పోస్ట్ లో మరి నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేస్తే మరి భారతదేశ వ్యాప్తంగా పదో తరగతి మంచి మార్కులతో ఉత్తీర్ణమైనటువంటి అభ్యర్థులంతా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో పదో తరగతి మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ అనేది తయారు చేసి మరి ఆ మెరిట్ లిస్ట్ లో ఉన్నటువంటి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించి వారికి పోస్టింగ్ అనేది ఇస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. ఇప్పటికే ఇండియా పోస్ట్ లో ఈ నలభై నాలుగు వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి మూడు లిస్టులు అనేవి విడుదలయ్యాయి. ఇప్పుడు ఈ రోజు మరి నాలుగవ మెరిట్ లిస్ట్ అనేది కూడా విడుదలవడం జరిగింది. మరి నాలుగవ మెరిట్ లిస్ట్ లో మీ పేరు అనేది ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలనుకుంటే మీరు ఇండియా పోస్ట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ ఓపెన్ చేయాలి. ఆ వెబ్సైట్ యొక్క address India post G D S online dot gov dot in. ఒకవేళ మీరు ఇండియా పోస్ట్ కు సంబంధించి ఉద్యోగాలకు దరఖాస్తు చేసినట్టయితే మరి మీరు ఆ ఫోర్త్ లిస్ట్ లో మీ పేరు అనేది ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలనుకుంటే మరి ఈ వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉంది. దాన్ని క్లిక్ చేసి మీరు ఈ వీడియో ఈ వెబ్సైట్ లోకి రావచ్చు. ఈ వెబ్సైట్ లోకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి టోటల్ గా మనం కొత్త లింక్ ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ కొత్త లింక్ లో మనం ఆంధ్రప్రదేశ్ అనే అంటే మీరు ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ లోకి వెళ్తే ఇక్కడ మనకు fourth list supplementary list four అంటూ మనకు కనిపిస్తుంది. మరి సప్లిమెంటరీ లిస్ట్ ఫోర్ అనే లింక్ ని మనం క్లిక్ చేయంగానే ఫోర్త్ లిస్ట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మూడు లిస్టులు విడుదలయ్యాయి. ఈ రోజు మరి ఇప్పుడు నాలుగో లిస్ట్ కూడా విడుదలైంది. నాలుగో లిస్ట్ ఓపెన్ చేస్తే మొత్తం ఏడు పేజెస్ లో ఉంది. టోటల్ గా అన్ని డివిజన్స్ కు సంబంధించిన పేర్లు ఇక్కడ ఉన్నాయి. మరి ఈ డివిజన్ లో ఎవరు సెలెక్ట్ అయ్యారు అనేది మనకు తెలుసుకోవాలనుకుంటే ఇందులోనే మనకు వివరాలన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎవరైతే ఇక్కడ రిజిస్ట్రేషన్ నంబర్ ఉంటుందో అటువంటి వారు మరి ఆ డివిజన్ లో ఆ ప్రాంతానికి ఆ పోస్ట్ నేమ్ కు సెలెక్ట్ అయినట్టుగా మనం భావించవచ్చు. కాబట్టి మీరు కూడా ఒకవేళ దీనికి అప్లై చేసి ఉంటే మీ రిజిస్ట్రేషన్ నంబర్ టైప్ చేసి మీ నంబర్ ఉందా లేదా అనేది మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. మరి ఎవరైతే ఇక్కడ నంబర్ అనేది ఉంటుందో అటువంటి షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ కు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది నవంబర్ ఇరవై ఏడవ తేదీన ఉంటుంది. మరి వారికి సంబంధించినటువంటి డివిజనల్ హెడ్ ఆఫీస్ లో the short listed candidate should report for verification along with originals and two sets of self attested photo copies of all the relevant documents అని ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే ఇక్కడ పేరు ఉంటుందో అటువంటి వారు మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు ఒరిజినల్స్ తో పాటు రెండు సెట్ల జిరాక్స్ కాపీస్ తో అటెండ్ అవ్వాలి అనే సమాచారాన్ని ఇక్కడ ఇవ్వడం మనం గమనిస్తున్నాం. మొత్తానికి ఇండియా పోస్ట్ లో ఉద్యోగాల భర్తీకి నాలుగవ లిస్టు విడుదలైంది. మరి ఇందులో కూడా కొద్దిమంది ఎవరైనా కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు హాజరు కాకపోయినా లేదా ఈ ఉద్యోగంలో జాయిన్ అవ్వడం ఇష్టం లేకపోయినా మరి అటువంటి వారి వివరాలతో ఐదో లిస్టు కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. మరి ప్రస్తుతం ఇండియా పోస్ట్ కు సంబంధించి నాలుగు లిస్టులు విడుదలయ్యాయి. మరి ఐదో లిస్టు విడుదలైన వెంటనే మీకు దానికి సంబంధించినటువంటి సమాచారం మన bhaskars area ద్వారా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇండియా పోస్ట్ కు సంబంధించిన అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.